తూర్పుగోదావరి జిల్లా మీరందరూ టోటల్ డ్రైన్స్ ఎంత అవుతున్నారు? 2000 సడన్గా 1000 కోట్లు పెంచేశారు, 3000 నుంచి 4000 చెప్పారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ లేదంటే ఒక 3500 కోట్లు అనుకోను. అంటే మొత్తం ఉమ్మడి గోదావరి జిల్లా ఈ లంక గ్రామాలన్నింటికి మన konaseema అన్నింటికి కలిపి ఒక 4000 కోట్లు డ్రైన్ని ఆధునీకరించడానికి, పూడికలు తీయండి లేదంటే మిగతా ఏమేం చేయాలో వాటన్నిటి చేయడానికి. దాంట్లో ముఖ్యంగా మనకి యుద్ధ ప్రాతిపాదికన చేయాల్సింది మన శంకరగుప్తం డ్రైన్ చేయాలి. దీనికి 22 కోట్లు. నేను ఏమనుకుంటున్నానంటే మీతో మీ అందరితో చెప్పడానికి, కొబ్బరి చెట్టు గురించి ఇదే చెప్తాను. ఇంటికి పెద్ద కొడుకు లాంటిది. అంటే కొడుకు ఎంత సంపాదిస్తాడో తెలియదు కానీ కొబ్బరి చెట్టుని కరెక్ట్గా కాపాడుకుంటే అది మీరు అన్నట్టుగా ఇది 100 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 100 సంవత్సరాలు బతికే చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇది నిరంతర ఆదాయం కనీసం మీరు చెప్తున్నట్టుగా 20,000 రూపాయలు ఎంతో నెలకు వస్తుందని చెప్తాను. ఒక 50-15 సెంట్లు భూమి ఉంటే, అలాంటిది ఒక ఎకరం ఉంటే ఎంత 2.5 లక్షలు వస్తా, 2 లక్షలు వస్తాయి. ఖర్చులన్నీ పోను సంవత్సరానికి కదా చెప్పారు. సో ఇంత ఆదాయ మార్గం ఉన్నదాన్ని దీనికి ఏం చేయగలని ఆలోచిస్తుంది. దీనికి మన ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చినా లేదంటే మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు వచ్చినా వీటన్నిటికీ నేను మీతోటి ఒక శాశ్వత పరిష్కారం వెతకడానికి చేస్తున్నాను. ఈరోజు శంకర్గుప్తం ట్రైన్కో లేదంటే 22 కోట్లు ఇవ్వడానికి కాదు, పర్మనెంట్గా కోనసీమకి ఇది మన అంటే నేను చాలాసార్లు మాట ఇచ్చాను, దీని మీద పని చేస్తాను. మన ఏమంటారు మన కోకోనట్ కొబ్బరి బోర్డు,
అవును sir, coconut development board.
Coconut development board, ఇవన్నీ ప్రస్తుతం కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు ఏం లేవా? ఇవన్నీ
Regional office
regional ఆఫీస్లో ఉంది కానీ మనకు ప్రత్యేకించి అసలు ఇక్కడ లేదు, మన స్టేట్కే లేదు, అదే చెప్పేది.
మన స్టేట్కే లేదు సార్.
సో కేరళ అదే సెంట్రల్ బోర్డు మనకు ఉంది తప్ప మనకి మనం పెట్టుకోలేదు దీని మీద, అదే చెప్పేది. అంటే ఇంత పంట ఎన్ని ఎకరాలు ఉంటుందండి మొత్తం మీద టోటల్గా? అలాగే ఇది మన మీరు razole గురించి మాట్లాడుతున్నారు, టోటల్గా కోనసీమలో ఎంత ఉంటుందండి?
25,000 sir Razole.
అది ఇంక్లూడింగ్ ముమ్మడి వరంతో సహా అన్నిటి కలిపి ఎస్వైఎల్ is Godavari దాదాపు 1,00,000 ఎకరాల్లో కొబ్బరి పంట ఉన్నప్పుడు మనకి స్టేట్లో కోకోనట్ బోర్డు లేదు. దాని గురించి ఒకసారి నేను క్యాబినెట్లో సెంట్రల్ రీజనల్ దాన్ని రీజనల్ ఆఫీస్,
రీజనలే డివైడ్ అయిన తర్వాత రాలేదు సార్.
సో దాని మీద ఒక దాన్ని అంటే ఇవన్నీ ఉన్నప్పుడు అంటే నాకేముందంటే prevention is better than cure అంటారు కదా, వ్యాధి నివారణ కంటే చికిత్స మేలంట.
అంటే చికిత్స కంటే వ్యాధి నివారణ మేలు. అంటే ఏది మనం జబ్బు రాకముందే పసిగట్టాలి కదా. అలాగే ఇది 14 సంవత్సరాల నుంచి మీరు చూస్తూ ఉండగా దానికి చేయడానికి శాస్త్రజ్ఞులు వీళ్ళందరూ కూడా ఎవరు దీని ముందుగా ఉండుంటే మీకు ఇంత ఇబ్బంది ఉండేది కాదు. ముందుగా ప్రివెంటివ్ మెషర్స్ తీసుకునే వాళ్ళు మేము. ఇది ముందు నుంచి అంటే నేను అర్థం చేసుకుంది ఏంటంటే, నేను గత టీం అందరితో కూర్చొని పేషీలో ఉన్న అధికారులందరితో కూర్చొని రిపోర్ట్స్ అన్ని తెప్పించుకుంటే నాకు ఉన్నది మీకు చదువుతాను, దీన్ని బట్టి మీరు నాకు చెప్పండి, then we'll come out with some solutions తోటి. సో దీన్ని అధికారులు కానీ మీరు ఒకసారి దీని మీద ఒకసారి చెప్పండి, ఏమైనా తప్పులుంటే కరెక్ట్ చేయండి నన్ను. అంటే 50 మీటర్లు శంకరగుప్తం డ్రైన్కి ప్యారలల్గా ఉండే గోగన్న మఠం డ్రైన్ గత ప్రభుత్వంలో దాదాపు మాయమైపోయింది అన్నారు, ఇది నిజమేనా? అలాగే 50 మీటర్లు వెడల్పున్న డ్రైన్ ఆక్రమణలు 3 మీటర్లు తగ్గిపోయింది అన్నారు. ఇది అలాగే కొన్ని చోట్లేమో ఆక్రమణలు ఉన్నాయన్నారు, కొన్ని చోట్ల భారీ సిల్టేషన్స్ ఉన్నాయన్నారు, కొన్ని చోట్ల అడ్డుకట్టలు, ఇవన్నీ కలిపి సహజ సిద్ధంగా ఉండే న్యాచురల్ ఫ్లోని దెబ్బతీసాయి. దీని ఫలితంగా ఈరోజు రివర్స్ ఫ్లో జరిగింది. భూగర్భ జలాల్లో రివర్స్ ఆస్మాసిస్ ప్రభావంతో ఉన్న ఉప్పు పెరుగుదల తదనంతర పరిస్థితులు దారితీసింది నాకు రిపోర్ట్ ఉంది. అలాగే ఈ సాల్ట్ ఇంట్రూషన్ ప్రాంతంలో బయోడైవర్సిటీని, జీవ వైవిధ్యాన్ని పాడు చేసింది. సాయిల్ ఉన్న పిహెచ్ పూర్తిగా మారిపోయింది. ఇది konaseema దానికే కాదు, టోటల్గా తీర ప్రాంతానికి ఇది ఒక ముప్పులా ఉందని చెప్తా ఉన్నారు. ఇది సహజ సిద్ధంగా అంటే కూడా ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని నాకు స్టాండర్డ్ ఒక రిపోర్ట్ ఉందండి. ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటున్నారు ఇది. అందుకని దీనికి సంబంధించి retired chief engineer BC Rosaiah గారి ఆధ్వర్యంలో konaseema డ్రైనేజ్ వ్యవస్థ ఆధునీకరణ పైన ఒక విస్తృతమైన రిపోర్ట్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల్లో దాని అమలుపై స్టడీ చేయాల్సిందిగా అనేది, ఆ స్టడీ అని జరిగిందో దానికి ఎవరైనా అధికారులు మీకు ఎవరైనా అవగాహన ఉందా సార్ మీకు దాని మీద? Okay, can you look into it please?
Sir వాళ్ళు ఇచ్చింది సార్.
అలాగే మీరు నాకు ఇవ్వాల్సిన రిపోర్టు నేను పేషి అధికారులు కూడా తెలియజేస్తాను. అసలు konaseema డ్రైనేజ్ వ్యవస్థ ఆధునీకరణ కోసం retired chief engineer BC Rosaiah గారి రిపోర్టు ఇచ్చారంట. దాని మీద ఒకసారి మీరు స్టడీ చేసి నాకు ఒక రిపోర్ట్ పంపించండి దాని మీద. అంటే డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నీ ఏంటంటే నాకు ఇరిగేషన్ శాఖ కింద ఉంటాయి బేసిక్. ఇది నా దగ్గరేమో రూరల్ వాటర్ సప్లై ఉంది. అంటే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే మీరు తాగడానికి కూడా నీటి ఇబ్బందులు ఉన్నాయంటే నేను అర్థం చేసుకున్నాను, పాడైపోయాను నేను. సో నాకు కోకోనట్ ఇప్పుడు నేను కోరుకునేదంటే ముందు coconut board, national coconut బోర్డుతో చర్చిస్తే ఏదైనా ఉంటుందా? ముందు ఇమీడియట్గా ఏమైనా కాంపెన్సేషన్ ఏమైనా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయా? అలాంటి ప్రతిపాదనలు లేవా? మీకు ఎవరికి ఇన్సూరెన్స్లు కానీ ఏం కానీ లేవా?
ఎందుకని? ఓకే, నా చెప్పండి సార్, ఆయన మైక్ ఇవ్వడానికి.
సార్, ఇక్కడ రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. సొసైటీ అప్పులు చేసి వడ్డీలు కట్టినా కూడా ఇబ్బంది పడిపోతున్నారు. తింటాకే ఇది లేదు.